Welcome to it's UTV. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ప్రస్తుతం మనము కడపకు అతి సమీపంలో ఉన్నాము. కడపకు ఎందుకు అనుకుంటున్నాం, ఇప్పుడు కడప హాట్ టాపిక్ అయిపోయింది కదా గత నెల రోజుల నుంచి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 43వ Mahanadu సభలు కడప వేదికగా ఇక్కడ జరగబోతుంది. అతి పెద్ద ఎత్తున జరుగుతుంది. అందుకు ఉభయ రాష్ట్రం నుంచి, మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి నలుమూల నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా కడపకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం మనము. హైదరాబాద్ నుంచి నేను వస్తున్నాను. హైదరాబాద్కి వచ్చే మార్గంలో ఇక్కడ చూడొచ్చు మనము Mahanadu మొత్తం ఫ్లెక్సీ పెట్టారు. 6 కిలోమీటర్లు Mahanadu ప్రాంగణమునకు దారి 6 కిలోమీటర్లు. అంటే ఇంకా 6 కిలోమీటర్లు ఉందనగానే ఒక్కసారి మనం చూస్తే కడప ఎంట్రన్స్ చూసుకుంటే మొత్తం కూడా ఇక్కడ ఫ్లెక్సీలు మొత్తం ఇక్కడ పసుపు పండగ అంటే మహా పండగ, పసుపు పండగ జరుగుతున్నట్లుగా కడప ప్రాంతం అంతా కూడా కనిపిస్తుంది. ఇక కాస్త ముందుకు మనం వెళ్తే ఏదైతే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక పునాదుల మీద ఆ రోజు 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీ ప్రారంభమైందో, ఆ తర్వాత తెలుగుదేశం ప్రారంభం తర్వాత కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీపై పోరాటం చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర కూడా నిర్వహించి 2004లో ఆయన రాష్ట్రంలో, అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీపై ఆ రోజు అంతగా పోరాటం చేశారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు విగ్రహం సైతము మొత్తం కూడా పసుపుమయమైపోయింది. నిజంగా రాజశేఖర రెడ్డి గారు బతికి ఉంటే మాత్రము ఆ సన్నివేశం చూసి అతని విగ్రహం చుట్టూ ఆ పసుపు కండవాలు చూసి ఆయన ఏమైపోయారో మనకు తెలియదు. కానీ ఆయన ఎక్కడున్నా కూడా తన విగ్రహం చుట్టూ ఉన్న పసుపు కండవాలను చూసి అయితే ఆయన ఆత్మ క్షోభిస్తుంటుంది అని అనుకోవచ్చు. మరి ఇది ఎందుకు చేశారు ఏంటనేది ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాలి టీడీపీ తెలుగు తమ్ముళ్ళందరూ కూడా. సరే, ఈ విషయాన్ని మనం పక్కన పెడితే మొత్తం మీద తీసుకుంటే కడప అంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పటి నుంచి కూడా కడప అంటే అయినా వైఎస్ కుటుంబానికి ఒక కంచు కోట లాంటిది. ఈ కోటలో తెలుగుదేశం పార్టీ ఏర్పాటైన తర్వాత తొట్ట తొలిసారిగా చరిత్రలో నిలిచిపోయే విధంగా కడప కేంద్రంగా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోట, ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కిల్లాలో ఈ రోజు ఒక ఛాలెంజింగ్ గా Mahanadu నిర్వహించబోతున్నారు. అది కూడా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఇప్పుడు అక్కడికే మనం వేదిక వద్దకు వెళ్ళబోతున్నాము. అయితే ఇక్కడ ఒకటి మనం చర్చించుకోవాలి. ఈరోజు ఒక విశేషం కూడా ఉంది. కడపలో తెలుగుదేశం పార్టీ మొదటిసారిగా Mahanadu నిర్వహించడమే కాకుండా 1989 తర్వాత అంటే 1994 తర్వాత కడపలో, కడప కేంద్రంలో, కడప నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి జెండా ఎగిరిన దాఖలా లేవు. అప్పటి నుంచి వరుసగా కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. అంటే దాదాపు 30 ఏళ్ళ, అంటే 3 దశాబ్దాల తర్వాత కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా పాతడమే కాకుండా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక మహిళ ప్రజాప్రతినిధి ఆడ గెలవడం, రెడ్డప్ప గారి మాధవి రెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం కూడా ఒక చరిత్రను సృష్టించినట్లయిందనమాట. ఈరోజు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండడము, ఆమె భర్త రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి, అందరూ కూడా వాసన్నాన్ని ముద్దుగా పిలుచుకుంటారు, శ్రీనివాసరెడ్డి కడప జిల్లా అధ్యక్షుడిగా ఉండడము, వీరి యొక్క స్వీయ పర్యవేక్షణలో వీరిద్దరూ ఒక జిల్లా అధ్యక్షుడు ఒకరు ఎమ్మెల్యేగా ఉండగా ఈ నేపథ్యంలో కడప జిల్లా కేంద్రంలో మహానాడు జరుగుతుండడం కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. మహానాడును కడపలో నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్న వెంటనే అటు రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి కావచ్చు జిల్లా అధ్యక్షుడిగా, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కావచ్చు, ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే విధులను తమ భుజస్కంధాలపై వేసుకొని ఇక్కడ ఒక పసుపు పండుగను, అంటే మహానాడు కాదు మహా పండుగ నిర్వహించాలని ఒక అకుంఠిత దీక్షతో వాళ్ళు దీక్ష పూని ఇక్కడ కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికే కడపకు రాష్ట్రంలోని నాయకత్వం అంతా ఇక్కడికి వచ్చింది, మంత్రులు ఎమ్మెల్యేలు అంతా కూడా ఇక్కడ చేరుకున్నారు. మొత్తం కడప జిల్లాలో ఎక్కడా కూడా బస చేయడానికి లాడ్జులు కూడా లేవు. అంటే కడప నగరము చాలా చిన్నగా ఉంటుంది, నగరంలో ఎక్కడా కూడా స్టార్ హోటల్స్ పెద్దగా లేవు, ఒక స్థాయి హోటల్లే మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే హోటళ్ళన్నీ కూడా బంద్ అయిపోయాయి. ఎటు చూసినా కూడా పసుపు కండువాలతోనే తెలుగు తమ్ముళ్ళంతా తిరుగుతున్నారు. ఇప్పుడు మనము ప్రాంగణం వద్దకు వెళ్తున్నాము. ప్రాంగణం వద్దకు వెళ్ళిన తర్వాత అక్కడ ఏర్పాట్లన్నీ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి నన్ను ఫాలో కండి. వెళ్లే ముందు ఒక్కసారి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని మీకు చూపిస్తాను. పసుపు వర్ణముతో మధ్యలో రాజశేఖర రెడ్డి గారు ఎలా ఉన్నారు, ఆ విగ్రహాన్ని ఒక్కసారి మీరు చూసి వెళ్ళేటప్పుడు నేను చూపిస్తాను, నన్ను ఫాలో కండి. సార్ మనం గమనించవచ్చు ఈ ఫ్లెక్సీలంతా కూడా సాధారణంగా అంటే ప్రతి ఏటా ఎన్టీఆర్ జయంతిని పురస్కరించి మే 28 అంటే మే 28 ఎన్టీఆర్ జయంతి కాగా 27, 28, 29 3 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ తరుణంలో మేలో పెద్దగా వర్షాలు కురిసే అవకాశం ఉండదు, ఎక్కువగా ఎండలు ఉంటుంది. అయితే ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు ముందుగానే రాష్ట్రంలోకి ప్రవేశించడంతో రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు, ముందస్తు వర్షాలు కురుస్తున్నాయి. దాంతో పళ్ళ తోటలు ఇప్పటికే అన్ని కూడా ధ్వంసం అయిపోయి రైతులు అంతా నష్టపోయారు. అయితే ఇప్పుడు మహానాడు నిర్వహిస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున గాలి వర్షం వస్తుండటంతో ఫ్లెక్సీలన్నీ కూడా ఇలా చినిగిపోయి పాపం చిందరవందరగా అయిపోయాయి. తెలుగు తమ్ముళ్ళంతా కూడా తమ అభిమానాన్ని చూపించుకోవడానికి కట్టిన ఇలాంటి ఫ్లెక్సీలన్నా కూడా ఎక్కడ చూడు చినిగిపోయి కనిపిస్తున్నాయి. అంటే ఈ గాలి వాన ఎంతలా ఉందో పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇలాగే మనం వెళ్తే 6 కిలోమీటర్లలో మనకు మహానాడు వేదిక కూడా మొత్తం 150 ఎకరాలలో మహానాడును నిర్వహిస్తున్నారు. అంటే అక్కడే వేదిక కావచ్చు, భోజన ఏర్పాట్లు కావచ్చు, వచ్చేవారికి బస కావచ్చు, ఇకపోతే ఆడ పార్కింగ్ వసతి కావచ్చు, అన్ని అక్కడే కల్పించారు. ఒక్కసారి ఆడికి వెళ్ళిన తర్వాత మరిన్ని విషయాలు కూడా మీకు చూపిస్తాను, నన్ను ఫాలో కండి. చూడండి, ఇప్పుడు నేను చెప్పినట్లుగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చూడండి. మొత్తం ఈ సర్కిల్ మొత్తం కూడా రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ కూడా పసుపు జెండాలు ఎలా రెపరెపలాడుతున్నాయి. పాపం ఒకసారి రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఆయన పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి 2004లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూడా తీసుకురావడం జరిగింది. 2009లో సైతం రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని రెండవసారి అధికారంలోకి తీసుకొచ్చారు. మరి అలాంటి రాజశేఖర రెడ్డి ఎవరి మీదైతే పోరాటం చేశారు, ఎవరినైతే ఆయన విమర్శలు ఎక్కుపెట్టి మాట్లాడారో, ఎవరితైతే ఆయన పోరాటం చేశారో ఆ పార్టీ ఈరోజు ఆయన టార్గెట్ చేసినట్లుగా మొత్తం తెలుగుదేశం పార్టీ అంటే మహానాడు నిర్వహించుకోవడం, ఒక మహా పండుగ నిర్వహించుకోవడం వాళ్ళ హక్కు అది. తెలుగుదేశం పార్టీ హక్కు అంటే ఎన్టీఆర్ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి ఏటా మే 28 ఎన్టీఆర్ జయంతి అయితే 27, 28, 29 3 రోజులు మహానాడు నిర్వహించడం ఆనవాయితీ, అది చేసుకోవచ్చు, ఎవరు తప్పు కాదు. అయితే అంటే ఒక మరీ రెచ్చగొట్టే విధంగా ఉన్నట్లుగా ఎన్టీఆర్ విగ్రహం చుట్టూ ఇలాంటి జెండాలు కప్పితే పర్వాలేదు, కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ కూడా పసుపు వర్ణం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేసి వైసీపీ శ్రేణులు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఎందుకు చేశారు ఇది? మరి తెలిసి చేశారా, తెలియక చేశారా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని మనం బాగా స్పష్టంగా చుట్టూ ఫ్లెక్సీలు పెట్టారు టీడీపీ మంత్రులు కావచ్చు, నారా లోకేష్ గారు, అవన్నీ తప్పు లేదనమాట, అది హక్కు. ఈరోజు వాళ్ళ పండుగ, వాళ్ళ పార్టీ అంటే భవిష్యత్తులో తీసుకునే విధి విధానాలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, పార్టీ తీసుకునే నిర్ణయాల పట్ల చర్చించుకోవడానికి ఒక పెద్ద వేదిక ఇది. వారు ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టుకోవడం, జెండాలు కట్టుకోవడము వారి అధికారంలో కాబట్టి ఇది తప్పు కాదు. కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ ఇలాంటి పసుపు జెండాలు పెట్టడం మాత్రము వైసీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. ఓకే, అది కూడా వైఎస్ రాజశేఖర్ తనయుడైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఆయనకు ఒక ఛాలెంజింగ్ విసిరినట్లుగా, అంటే భవిష్యత్తులో ఇక కడప మొత్తం కూడా పసుపుమయం కాబోతోంది, ఇక వైసీపీకి స్థానం లేదు, ఇక ఫ్యాన్ తిరిగే అవకాశం లేదు కడప జిల్లాలో, కడప జిల్లా మొత్తం మా సొంతం కానుంది అని ఒక అల్టిమేటం జారీ చేసినట్టుగా, ఒక హెచ్చరిక జారీ చేసినట్టుగా కడప జిల్లాలో ఈ మహానాడు పండుగను నిర్వహించడం అనేది ఎవ్వరూ కూడా కాదనలేని సత్యం. అయితే ఇలాంటి చర్యలు మాత్రము కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అయితే దీన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తెలుగు తమ్ములు కావచ్చు, ఒకసారి ఆత్మావలోకం చేసుకునే అవకాశం ఉంది. అయితే ఇదంతా మనం పక్కన పెడితే మహానాడు పండుగ ఎలా జరగబోతుంది? అతిపెద్ద ప్రాంగణం 150 ఎకరాలలో ఉన్న వేదికలో మొత్తం కూడా ఇదంతా కూడా ఈ పండుగ నిర్వహించబోతున్నారు. ఆ పండుగ వాతావరణం చూట, ఆ పండుగ నిర్వహించే చోటుకి ఇప్పుడు మరి కొద్ది నిమిషాల్లోనే అక్కడికి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మరిన్ని విశేషాలు కూడా అక్కడి నుంచే నేను చూపిస్తాను.